Hi friends, welcome back to my channel. ఈరోజు మంచి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మన అందరికీ తెలిసిన రెసిపీ అయినా కూడా ఇలా చేశారు అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. goruchikkudu శెనగపప్పు కర్రీ. ఈ కర్రీ జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, రైస్లో చాలా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో చూద్దాం రండి. ముందుగా పావు కేజీ గోరుచిక్కుళ్లను తీసుకుని ఇలా ఈనెలు తీసుకోవాలి. కట్ చేసి చేసుకోవడం కంటే ఇలా ఈనెలు తీసిన goruchikkudu curry టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు శనగపప్పును వేసి వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ ముందే మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడిని ఉడకబెట్టుకుందాం. స్టవ్ పై గిన్నె పెట్టి వాటర్ వేసుకోవాలి. గోరుచిక్కుడును వేసి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసుకుని మరొకసారి మూత పెట్టి 70% ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా గోరుచిక్కుళ్లను ఉడకబెట్టి మనం కర్రీ వండితే కర్రీ కూడా చాలా స్పీడ్గా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ goruchikkudu చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెను పక్కన పెట్టుకుందాం. అదే స్టవ్ పై కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. చిన్న స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్రను కూడా వేసుకోవాలి. పొడుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల చీలికలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసి ఈ ఆయిల్లో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మనం ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడును వేసుకోవాలి. ఈ శనగపప్పు goruchikkudu కలిసేలా మనం స్పూన్తో కలుపుకొని మరొక 2-3 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. ఆ తర్వాత చిన్న స్పూన్ పసుపు వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఈ goruchikkudu ఫ్రై అయ్యేలోగా మనం ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఈ కర్రీ మసాలా కోసం ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లిని తీసుకోవాలి. ఈ మసాలాని మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిరపకాయలను వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ను వేసుకుని మూత పెట్టుకుందాం. ఇక్కడ ఎండు కొబ్బరికు బదులుగా పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. అలా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టిన ఈ మసాలాని ఇలా ఫ్రై అవుతున్న గోరు చిక్కుల్లో వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఈ గోరు చిక్కుడుకు కలిసేలా మనం స్పూన్తో కలుపుకోవాలి. మరొక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. కారం మొత్తం ఈ ఎండుమిరపకాయల నుంచే రావాలి అండి. ఎక్స్ట్రా మనం చిల్లీ పౌడర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
వేసుకునే పదార్థాలు 2-3 అయినా కూడా ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరొకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇదే గోరుచిక్కుల్లో శనగపప్పుకు బదులుగా పెసరపప్పు వేసి కూడా వండుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. కానీ ఇలా జొన్న రొట్టెల్లోకి, చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మూత తీసి మరొకసారి ఇలా కలుపుకుందాం. చూడండి, goruchikkudu కూడా చాలా సూపర్గా ఉడికింది. అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడం కంటే ముందు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కోవడమే.
కి.
అంతేనండి, వేడివేడిగా goruchikkudu శెనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మనం చపాతీలోకి కానీ రోటీలోకి కానీ జొన్న రొట్టెలో తింటే చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు, మీరు కూడా ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.